శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 44వ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకుముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ యోగ భ్రష్టుడు యోగుల వంశంలో జన్మించి పూర్వదేహ సంబంధమైన బుద్ధితోటి సంపర్కమును చెంది యోగ సిద్ధి మోక్షము కొరకు ఇంకా ఎక్కువగా ప్రయత్నం చేస్తాడు అని బోధించారు. మరి అలా నిజంగా జరుగుతుందా అంటే పూర్వజన్మలో చేసిన అభ్యాసము లాగేస్తుంది అతని ప్రయత్నం లేకుండానే అని ఈ 44వ శ్లోకంలో చెబుతున్నారు. 44వ శ్లోకం. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. పూర్వాభ్యాసేన తేన ఏవ హ్రియతే హి అవసః అపి సహ. అతను అవశః అపి అప్రయత్నంగా ఆ పూర్వాభ్యాస ప్రభావం వలన హ్రియతే ఆకర్షితుడు అవుతాడు. జన్మలో ఒక్కొక్కసారి టర్నింగ్ పాయింట్ చూస్తుంటాం. కొందరు మహాత్ములు ఒకప్పుడు అల్లరి చిల్లరగా తిరిగిన వాడే, నాకు తెలుసండి, ఇప్పుడంటే పెద్ద యోగ అయిపోయాడు, కానీ అప్పుడు ఆయన మా ఇంట్లో పాలు తాగేవాడు, మిరపకాయ బజ్జీలు ఇష్టమని మా అమ్మ చేత చేయించుకునేవాడు. వీడు చెప్తుంటాడు అతను యోగి అయిన తర్వాత. యోగి కనిపించిన తర్వాత హాయ్, మిరపకాయ బజ్జీ గుర్తుందా అని అడుగుతాడు యోగిని. అవన్నీ ఆయన ఎప్పుడో దాటిపోయాడు, కానీ ఇతను ఇంకా ఆ మిరపకాయ దగ్గరే ఉండిపోయాడు. అంటే అతను యోగి కాక ముందు స్థితిని చెప్తాం. టర్నింగ్ పాయింట్ వస్తుంది ఇక్కడ. ఆ టర్నింగ్ పాయింట్ వచ్చినప్పుడు అప్రయత్నంగా అతను యోగ మార్గంలోకి వెళ్ళిపోతాడు.
పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ. అవశోపి అంటే అప్రయత్నంగా అని. అతని వశంలో ఉండదు, ఎవరో లాగేసినట్లుగా ఆ సాధనలోకి వెళ్ళిపోతాడు. ఏది లాగింది అక్కడ? పూర్వాభ్యాసం. అది లాగింది. పుట్టిన దగ్గర నుంచి సాధనలోకి వెళ్ళిపోవచ్చు కదా అని అంటే వాడికి కొన్ని కష్టాలు, కొన్ని దుఃఖాలు ఇవన్నీ కనబడుతూ టర్నింగ్ పాయింట్ వస్తుంది ఒక్కసారి. ఎందువలనంటే భగవత్పాదులు చెప్తారు, అతను సాధన చేస్తున్నాడు కానీ సాధన సిద్ధించలేదు కదా, పూర్వ పాపములు ఉండొచ్చు, ఈ జన్మలో కూడా పూర్తిగా అంతర్ముఖము కాలేదు కాబట్టి తెలిసో తెలియకో కొన్ని పాపాలు చేసుంటాడు. ఈ పాపాలతో యోగంతో రెండింటితో జన్మించాడు కదా. ఇది వరకు జన్మలో యోగ సాధన చేస్తున్నప్పుడు అధర్మాలు ఎక్కువ చేయకపోతే, అంటే ధర్మానికి విరుద్ధమైనవి ఏవి ఎక్కువ చేయకపోతే, అధర్మాలు రెండు రకాలు. ఒకటి ధర్మ విరుద్ధమైనది చేయడం, ధర్మ విరుద్ధమైనది చేయడం. రెండవది ధర్మమైనవి చేయకుండా మానేయటం. ఈ రెండు కూడా అధర్మం కిందకే వస్తాయి. ఇటువంటి అధర్మములు గత జన్మలో ఎక్కువ చేయకుండా దానికంటే యోగాభ్యాసం ఎక్కువ ఉంటే అతడు ఈ జన్మలో అతి త్వరలో యోగాభ్యాసానికి వెళ్ళిపోతాడు. ఒకవేళ అధర్మ బలం ఎక్కువ ఉండి యోగాభ్యాసం తక్కువ ఉంటే దుఃఖాదులు అనుభవించి దీర్ఘకాలం తర్వాత యోగాభ్యాసానికి వెళ్ళిపోతాడు. జీవితం ముగిసే లోప తప్పకుండా టన్నై యోగంలోకి వెళ్తాడు. హ్రియతే అంటే యోగం వైపు ఆకర్షింపబడతాడు. యోగం నందు జిజ్ఞాసు కలిగిన అతడు కూడా జిజ్ఞాసు అపి యోగస్య శబ్ద బ్రహ్మ అతివక్తతే. శబ్ద బ్రహ్మమును దాటిపోతాడు. అతివక్తతే అంటే దాటిపోవటం. శబ్ద బ్రహ్మమును దాటిపోతాడు. శబ్ద బ్రహ్మము అంటే వేదం. వేదాలను దాటిపోతాడు అంటే వేదోక్త కర్మలను దాటిపోతాడు. ఇహలోక పరలోక సుఖాలను ఇచ్చే వేదోక్త కర్మలను దాటిపోతాడు.
వేదోక్త కర్మలు అంటే శాస్త్రోక్త కర్మల యొక్క ప్రయోజనము ఇహలోక పరలోక సుఖాలే. కానీ యోగం యొక్క ప్రయోజనము కైవల్యం. అతడు జిజ్ఞాసు అయితే చాలు, పరమాత్మను తెలుసుకోవాలి అనే జిజ్ఞాసు అయితే చాలు, వేదోక్త కర్మల వల్ల పొందే ఇహలోక పరలోక సుఖాలు పొందడు, కైవల్యమును పొందుతాడు. కర్మలను మానేయమంటం లేదు, పరమాత్మను పొందాలి అనే జిజ్ఞాసు అయితే చాలు. ఇహలోక పరలోక సుఖాలు కాకుండా దానికంటే అతీతమైన స్థితికి వెళ్ళిపోతాడు, అతీతమైన స్థితిని పొందుతాడు. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. యోగభ్రష్టులు యోగాభ్యాసమునకు తానుగా మొదట నిశ్చయింపుకున్నా కూడా పుణ్య పూర్వజన్మలమందలి అభ్యాస బలం చేత యోగం వైపుకు ఆకర్షింపబడతాడు. యోగాన్ని తెలుసుకోవాలి, పరమాత్మను పొందాలి అనే జిజ్ఞాసు ఉన్నా కూడా వేదముల యందు చెప్పబడిన శాస్త్రోక్త కర్మల వల్ల పొందే ఫలితం ఇహలోక పరలోక సుఖాలను దాటిపోతాడు. అంటే కైవల్యమును వైపు పోతాడు, కైవల్యమును పొందుతాడు. యోగాన్ని తెలుసుకోవాలి అనే ప్రయత్నం వల్లనే ఈ సాధకుడు శబ్ద బ్రహ్మమును దాటివేసినప్పుడు ఇక యోగాన్ని ఆచరిస్తే ఎంత ఫలితం కలుగుతుందో వేగంగా చెప్పక్కర్లేదు కదా. కాబట్టి సాధకులందరూ యోగాభ్యాసమును ఆచరించమని పరమాత్మ బోధిస్తున్నారు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.